ఎక్కడిదక్కడ మిగిలిపోయింది. ఇప్పుడున్న పరిస్థితులలో ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వంలో ప్రతి విభాగాన్ని కూడా పటిష్టపరిచి ప్రజలకు ఎన్ని వీలైతే అంత, ఎంత వీలైతే అంత దగ్గరగా పోయి వాళ్ళకు సేవలు చేస్తామనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే 6 హామీల భాగంగా మహిళలకు ఉచిత బస్సు అనే సౌకర్యం తీసుకున్నాం. ఆర్టీసీ అయిపోయింది, ఇక బంద్ అయిపోయింది, దివాళా తీసింది, ఈరలు తీసుకుపోతారనే సంస్థ ఆడికి వెళ్ళి ఈరోజు ఆర్టీసీ వాళ్ళు వేరే సంస్థలకు అప్పులు ఇచ్చి వాళ్ళ సంస్థలను కాపాడుకునే పరిస్థితికి ఇలా ఆర్టీసీ వాళ్ళు వచ్చింది. ఆపరేషన్ ప్రాఫిట్ వచ్చింది. కానీ కొంచెం ఇంకొక 6 నెలల లోపల నాకు తెలిసి ఓవరాల్ ప్రాఫిట్ కూడా వస్తుంది. సంస్థను కాపాడంటే ఒక 41,000 మంది కార్మికులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళకు సంబంధించిన ఒక సంస్థను కాపాడాలి. సంస్థ లాభాల బాట పట్టింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడు కూడా సంస్థలు నిర్వీర్యం చేసి వ్యవస్థలు నిర్వీర్యం చేసే ప్రభుత్వం కాదు. ఎప్పుడైనా వ్యవస్థలు నిర్మించి కాపాడుకునే ప్రభుత్వం. సో దాన్ని 46 సంవత్సరాలతో ఈ రకంగా గౌరవ ముఖ్యమంత్రి నాయకత్వంలో సోదరుడు ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఆదేశాల మేరకు అడగంగానే ఒప్పుకొని పంపించినందుకు వారికి కృతజ్ఞతలు. ఈ రకంగా ఒక్కొక్క సంస్థను ఎక్కడెక్కడ అవసరం ఉందో, ఎక్కడెక్కడ అవకాశం ఉందో అవన్నీ కూడా తిరిగి పునరుద్ధరించి పబ్లిక్ సెక్టార్ యూనిట్లన్నీ కాపాడి, పబ్లిక్ సెక్టార్ యూనిట్లు ఏ పర్పస్ కోసం అయితే పెట్టినామో, పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ పెట్టింది ప్రాఫిట్ కోసం కాదు. నో లాస్ నో ప్రాఫిట్లో పబ్లిక్ సెక్టార్ యూనిట్ ద్వారా ఇక్కడ చదువుకున్న వాళ్ళకు, పిల్లలకు, లేకపోతే ఇంకేదన్నా వేరే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలనే ఒక ఆలోచనతో పెట్టింది. కానీ బీజేపీ వాళ్ళకి అమ్ముకునేందుకైతే కాదు మా ఉద్దేశం. మేము అమ్ముకునేందుకు వ్యతిరేకం. ఆ దినం నెహ్రూ గారు మొదలుపెట్టిన కార్యక్రమం ఇప్పటిదాకా నడుచుకుంటూ వచ్చింది. ఈ 10 సంవత్సరాల్లో ఎన్ని రకాలు జరిగిందో మీకు తెలుసు, దాని గురించి మీకు చెప్పవలసిన లేదు. ఇక మిగిలింది ఇది. ఈ రకంగా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చదవడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఈ రకంగా ఈ కార్యక్రమం జరగడం. రెండోది, బీజేపీ వాళ్ళు మొన్నటిదాకా పోయి దండపల్లి పెట్టిన దుకాణం అది వచ్చేది వస్తుంది. నేను మొన్న అక్కడ చెప్పగానే ఆడ పని చేసి నిన్న నేను ఇందిరమ్మ ఇళ్ళ పంపిణీకి పోయినప్పుడు, ఇందిరమ్మ ఇళ్ళకి ఇవ్వడానికి పోయినప్పుడు నేను ఎన్నికల సభలో చెప్పిన, ఎన్నికల తర్వాత కూడా చాలా సభల్లో చెప్పింది, ఎన్నికల ముందు నేను చెప్పిన ఆయన పూర్తయినా ఒకటి మాత్రం అక్కడ సింగరేణి పట్టాలో ఒకటి పెండింగ్ ఉంది, అది కూడా ప్రాసెస్ చేస్తున్నాను. దానికి గెలిచిన కాడ నుంచి సంవత్సరం ఎంత కష్టపడ్డా నాకు తెలుసు, ఎన్ని ఆఫీసులు తిరిగినా నాకు తెలుసు, ఎన్ని ఆఫీసులు వెనక నాకు తెలుసు.
ఇక్కడ డిఎఫ్ ఆఫీస్ కాడ మొదలు పెడితే Bellampalli DF office, Nirmal DF office, Adilabad conservator office, లాస్ట్కి ఇక్కడ RDO office, Nirmal RDO office, collectorate ఇవన్నీ తిరిగితే ఎక్కడెక్కడ దొరకకపోతే ఎక్కడ కాయలు ఎక్కడ దొరుకుతుంది చూసుకోవాలి. లాస్ట్కు Narayanguda survey settlement office, government printing press, state archives, ఐదు మన సెక్రటరీ CCLA office, సెక్రటరేట్ల మళ్ళీ మన వీళ్ళ ఆఫీసు, హైదరాబాద్లో ప్రిన్సిపల్ కన్జర్వేటర్ ఆఫీసు అన్నీ దొరికితే కొన్ని కాయాలు దొరకబట్టుకొని తయారు చేసి దాని ఒక తయారు చేసి గడిచిన మొత్తం 11-12 నెలల ఎక్సైజ్లో మొత్తం ఏదో కొన్ని కాయలు దొరకబట్టి తీసుకుపోయి చేసి ఫారెస్ట్ వాళ్ళు, సింగరేణి వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళకి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రాసెస్ ఇంకొక నెల 2 నెలలు పూర్తి అయితే ఏదైతే మిగిలిపోయింది అనుకున్న ప్రామిస్ అది కూడా పూర్తి చేస్తాను. వార్డ్ వైజ్ లెక్కలు చెప్పిన ఎక్కడెక్కడ మిగిలినాయి. 5వ వార్డు 750 ఉన్నాయి, 6వ వార్డు 400 చిల్లర ఉన్నాయి, అదేవిధంగా 17వ వార్డులో 200 చిల్లర, 9వ వార్డులో 100 చిల్లర ఉన్నాయి, ఇంకోటి కృష్ణకాళి 3వ వార్డు 4వ వార్డులో ఒక 400 ఉన్నాయి. ఇవి 2000 చిల్లర ఉన్నాయి. ఇదివరకు వాళ్ళు ఇచ్చిన పట్టాలు కూడా 2000 ఇచ్చి వాటికి అదుపు అదక లేకుండా ఇవి అందరికీ మళ్ళీ పట్టాలు ఇచ్చి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని నేను చెప్పడం జరిగింది. మేము చెప్పంగానే మేము చెప్పితే బయటకు వచ్చిన బీజేపీ వాళ్ళు మెసేజ్ పెట్టినాడు, రేపు పోయి జిఎం ఆఫీస్కి పోయి మేము పోయి ఇలా ధర్నా చేసి పట్టాలు అడుగుతాం, సింగరేణి జిఎం పట్టాలు ఇస్తారు. ఇక వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. వాళ్ళు మొత్తం అయిపోయింది, దుకాణాలు బంద్ అయిపోయింది. ఇక వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఈ దొంగనాటకాలు బాగానే నిజంగా ఇస్తే నువ్వు ఇస్తే ఇప్పి మరి చెప్తారా, ఛాలెంజ్ చెప్తే మాట్లాడరు, ఎక్కడ రమ్మంటే రారు. నిన్న యాదకి వచ్చిన జిఎం ఇస్తారా, సింగరేణి జిఎం పట్టాలు ఇస్తారా? సో ఇవాళ పట్టుకొని పోతే సరే ఆ వాడోళ్ళు ఎంతమందికి ఎదిగినో ఏమైనా జరుగుతుంది పరిస్థితులు. అంటే వాళ్ళకి ఇంకేం చేయాలో అర్థం కాని పరిస్థితులు. దానికి అద్దె కిరాయి తెచ్చుకున్న మంది ఇక్కడికి వెళ్ళి కొందరు, శ్రీరాంపూర్కి వెళ్ళి కొందరు, చెన్నూరుకి వెళ్ళి కొందరు, గోదావరిఖనికి వెళ్ళి కొందరు, వీళ్ళందరూ కలిస్తేనే అవుతారా మంది. ఆ పరిస్థితులు ఉన్న వాళ్ళకు పిచ్చి లేచిందో మరి నాకు అర్థమవుతలేదు. ఇదే పద్ధతి కొనసాగుతూ ఆల్రెడీ మర్చిపోయే పరిస్థితికి వచ్చింది, ఇంకా మర్చిపోతారు. మీరు అడ్డబొట్లు పొడుగు పెట్టి పెట్టి కాషాయ వస్త్రాలు వేసుకొని తిరిగినంత మాత్రాన జనాలు నమ్మే పరిస్థితి లేదు. ఇవాళ మీరు ఇప్పటికైనా గుర్తించి మీకు జ్ఞానం వస్తే పని చేయండి. ఏదైనా ప్రజలకు పని చేస్తే మేము ఫోటోల కోసం, పేపర్ల కోసం, టీవీల కోసం చేసే బ్యాచ్ కాదు. నాకు తెలిసి ఏం చేయాలో పని నేను చేసుకుంటూ పోతాను. నాకు ఫోటోలు వస్తే ఆ ఫోటోలు కాదు నాకు కావాల్సింది. ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళ హృదయాల్లో నేను ఉన్నాను రోజులు నా కాన్షియస్ నేను ఆన్సరబుల్. నా ఆత్మ పరిశీలన చేసుకుంటాను. నాకు నేను సాటిస్ఫై అయితే నేను సాటిస్ఫై తప్పితే వాళ్ళ లెక్క వాళ్ళ ముంగట, వాళ్ళ అది నాయకుల ముంగట, వీళ్ళ ముంగట మేము ధర్నా చేసినాం రాస్తారు అని చెప్పుకుంటే జనాలు నమ్మి జనాల ముఖాలు ఉంచే రోజులు దగ్గరకు వచ్చిన ఎక్కువ టైం పట్టదు మీకు. వాళ్ళే తిరిగి రాసి కొడతారు, అదేం వెనక ముందు లేదు. ఇక ఇంకొందరు మాట్లాడతారు. ఇక గురించి ఒక్కొక్కరు మాట్లాడితే ఒక్కొక్కరు లెక్కలు తీస్తే మొత్తం రోడ్డు మీద పడతారు ఒక్కొక్కరు. ఇవాళ చెప్తాను పట్టండి. ఇవాళ చెప్పొద్దు అనుకున్నా చెప్పక తప్పుతలేదు. బీజేపీ వాళ్ళకు బుద్ధి చెప్పే రోజు వచ్చింది. వాళ్ళు అనుకుంటారేమో ఏదో కాషాయ రంగులు వేసుకొని చేస్తే జనం నమ్ముతారు. జనం అందరికి అర్థమైపోయింది. వాళ్ళు ఓన్లీ బట్టలు వేసుకునే బ్యాచ్, మొత్తం బట్టలు ఇప్పే బ్యాచ్ అది అర్థమైపోయింది జనాలకు. ఇవాళ వాళ్ళు మాట్లాడుతారు ఇవాళ రాముడి గురించి. రాముడి గురించి మాట్లాడే అక్కలకి ఎక్కడుంది? ఎందుకంటే వాళ్ళ మాతృ సంస్థ ఏదైతుందో ఆర్ఎస్ఎస్ 1921లో పుట్టింది. 1921 కన్నా 5000 సంవత్సరాల ముందు రాముడు ఉన్నాడు, రామ కళ్యాణం ఉన్నాయి. భద్రాచలం దానికన్నా 100 సంవత్సరాల ముందు ఉన్నది. అయోధ్యలు అన్నీ అంతకన్నా ముందున్నాయి. అంటే వీళ్ళు వచ్చినాక రాముడు వచ్చిండ, వీళ్ళు వచ్చే రాముని తీసుకొచ్చినట్టు ఈ రాముని ద్వారా రాముని వారసులు లెక్క ఇవన్నీ నాటకాలు బంద్ చేయండి. ప్రతి ఎన్నికలు వచ్చినా ఒకసారి రాముడి యాదకత్తారు, ఒకసారి కృష్ణుడి యాదకత్తారు, లేకపోతే ఇంకోటి అయోధ్య యాదకత్తారు. ఏది లేకపోతే మళ్ళీ తీసుకపోయి లాస్ట్కు మొన్నటి లెక్క దాని లెక్క అంతకుముందు పోయినసారి పుల్వామా అంటారు, ఇంకేదో పాకిస్తాన్ యుద్ధం అంటారు. ఇది తప్ప మీరు ప్రజల కోసం ఏం చేసినా చెప్పారు. ఇది వాస్తవం. వీళ్ళు బీజేపీ వాళ్ళు చేసే బ్యాచ్ కాదు, చెట్టు పేరు చెప్పుకో ఎలుక్కునే బ్యాచ్. వాళ్ళు చెయ్యరు. ఖచ్చితంగా వాళ్ళని కూడా తరిమి కొట్టే రోజులు ఎక్కువ రోజులు లేదు. ప్రజలే తరిమి కొడతారు, మేము అవసరం లేదు. వాడలేకపోతే తిరిగి కొట్టే రోజులు వచ్చినాయి, వాళ్ళు కొడతారు. ఇక వాళ్ళకి సంబంధించి ఇది అయితే ఇక టీఆర్ఎస్ బ్యాచ్. వాళ్ళకి ఏం చేయాలని అర్థమవుతుంది. ప్రతి దగ్గర పోయి ఫోటో దిగి నేను ఉన్నప్పుడే శాంక్షన్ అయింది. శాంక్షన్ అయితే మరి అప్పుడు ఎందుకు చేయాలి? చేస్తే నాకు అవసరం ఎందుకు, నువ్వే చేస్తావు కదా. శాంక్షన్ అయినావో పోయినావో అవన్నీ.